20,000 హెక్టార్కి ఇచ్చాము. 2018 తిత్లీ వచ్చింది, మా జిల్లాలోనే రివైవ్ చేశారు సార్ మొత్తం ఎంటైర్ క్రాప్ అంతా. అందులో వరికి హెక్టార్కి 20,000 ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి 20,000 21,000 చేయాలి, లేదా 20,000 రూపాయి ఇవ్వాలి. 16,000 చేశాడు. 16,000 చేశాడు. నెక్స్ట్ ఇది అయిపోతుంది. మళ్ళీ మేము మొన్నను 25,000 చేశాం. ఇప్పుడు నువ్వు చెప్పింది కూడా నేను ఐడెంటిఫై చేశాను. మనం ఎన్ని నీతి కబుర్లు చెప్పినా, ఎన్ని కార్డులు ఇస్తామన్నా బ్యాంకర్ సహకారం లేకపోతే జరగదు అది. నేను మొన్న స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్లో నేను గట్టిగా చెప్పాను, అది ఏవైతే కౌలు రైతులకి మేము కార్డ్స్ ఇస్తామో 100కి 100% మీరు లోన్లు ఇవ్వాలి. దానికి ఒక కమిటీ కూడా వేశారు, బ్యాంకర్స్ నుంచి కొంతమందికి, ఆఫీస్ నుంచి కొంతమందికి. ఎప్పటికప్పుడు వీళ్ళు ఇంటరాక్ట్ అయ్యి 100% ఈసారి కౌలు రైతులకి మీరు లోన్లు ఇచ్చే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తున్నాం. లోన్లే కాదు, ప్రభుత్వం నుంచి పరిహారం కూడా. మీరు మనం చూసారు, ఫస్ట్ టైం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా నష్టపరిహారం ఇచ్చాం. అది 60% ఇచ్చామా, 70% ఇచ్చామా, కొంతమందికి అందిందా అందలేదని కాదు, ఒక ప్రయత్నం చేసి ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా పరిహారం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు.